అబ్బా సెక్రటరీ, ఎప్పుడు పనులు బిగినెస్సేనా? పరగడుపునే కాసింత పచ్చిగాలి పీల్చి ఆ పెచ్చక్షనారాయుడు సేవ చేసుకోవద్దు.
Yes sir.
Yes sir కాదు, కళ్ళెట్టుకు చూడు. పైనేదో మడ్ర జరిగినట్లేదు ఆకాశంలో. సూర్యుడు నెత్తురు గడ్డలా లేడు.
అద్భుతం సార్.
ఆ మడిసి అన్నా కాసింత కళాపోసన ఉండాలయ్యా. ఉత్తినే తింతొంగుంటే మడిసికి గొడ్డుకి తేడా ఏటుంటది?
ఎస్ సార్, మీరు ఒకసారి చూసి సరేనేస్తే మిగతా ఏర్పాట్లు చాలా ఉన్నాయి.
సరే లేదు, యాదవ న్యూసెన్స్. నారాయుడు, ఆ ఎగస్ పార్టీ వాళ్ళు ఇచ్చే డబ్బు నువ్వే ఎవరా మిగిలిపోతావని చెప్తే వినిపించుకున్నావా? ఖర్చు అయిపోయావు. కారు వెనక సీట్లో దర్జాగా రాజాలా కూర్చుని వెళ్ళేవాడు. ఇవాళ డిక్కీలో దొంగన్నావు, దర్జా తగ్గిపోవాలా?
ఈ పేరు గలవాడు జ్వరం వచ్చి వేళ చచ్చిపోయినట్టు సర్టిఫికెట్ తీసుకుంటున్నాను. సమాధి చేద్దామా, తగలబెట్టిద్దామా?
ఏం సెక్రటరీ అయ్యా నువ్వు? మన చేతికి మట్టి అవ్వకుండా పనులు చేయాలని లక్ష సార్లు చెప్పాను. ఇప్పటికే వీడి మీద బోల్డు ఖర్చు అయింది, మళ్ళీ తగలెట్టడానికి ఒక ఖర్చా?
Yes sir. అయితే దాన్ని అలాగే దాచించమంటారా?
బాగా పొద్దొయ్యేదాకా మన షెడ్లో దాచి ఉంచి ఈ శవాన్ని ఆడి మామగారు పక్కలో పడుకోబెట్టి.
వాళ్ళిద్దరి మధ్య ఏవో ఆస్తి తగాదాలున్నాయి కదా సార్.
అదేనో ఆ డిఫరెన్స్లు ఉన్నాయి గనకే ఈనాడు పక్కలో తొంగోబెట్టి పోలీసులకు ఫోన్ కొట్టు, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, మనం సరదాగా అలా షికారైనట్టు పరామర్శ చేసి రావచ్చు.
Yes sir.
అవును సెక్రటరీ, మనం అనుకున్న పని అయిపోయింది కదా, సావుకారు సొమ్ము ఇచ్చాడా?
Yes sir.
బతికుండగా డబ్బు ఇవ్వలేకపోయాడు పాపం, సచ్చి రుణం తీర్చుకున్నాడా ఆ నారాయణ. ఇదేటి సొమ్ము తక్కువ ఉన్నదే?
కొంచెం అనుకోని ఇబ్బంది వచ్చి తీసుకున్నాను, సాయంకాలం సర్దేస్తాను.
ఆ ముక్క నేను లెక్కెట్టుకోక ముందు చెప్పాల. అసలు నేను లెక్కే పెట్టనని నీ ఎదవ ఆలోచన తప్పు కాదు. ఇక్కీలో పడుకోబెట్టారు. Hello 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 ఏంటి గురునాథం గారు, గాలి ఎలా మళ్ళింది?
భలే వారే, మన గాలెప్పుడు ఇటే.
సినిమా కదా చెప్పకండి.
ఎంత మాట, తమరి సలహాలేందే సూర్యచంద్రులే కదలరే. ఏ నా బోటి వాడెంత? ఎవరయ్యా మీరు?
చూడు గురునాథం, నీలాటోళ్ళు నన్ను బాగా పొగిడేసి బోర్లా కొట్టించేస్తున్నారని భయమేసి ఈ భట్రాజు మేళం ఎట్టించాడు మా సెక్రటరీ. ఎవడైనా సరే పొగిడాడో వీళ్ళు బాజా కొట్టేస్తారు, నేను భరతం పట్టేస్తాను.
ఆహా, ఓహో, పొగట్టంటే అసహించుకునే గొప్పతనం తమరొక్కరిలోనే ఉంది ఈ భూమి మీద. అమ్మమ్మ, ఏ పొగండి బాబు, అసలు ఇది పొగట్ట కాదు, ఉన్నమాటే అన్నాను. బుద్ధొచ్చింది బాబు, బుద్ధొచ్చింది.
ఆ ఇంట్లోకి రా. పంచదార మీద కంట్రోల్ తీసేశారు, నీ కాడ పదివేల బస్తా స్టాక్ ఉండిపోయింది, రేటు పడిపోద్దని భయమేసి వచ్చావు అవునా?
మహాప్రభు, ఎంత గొప్ప మేధావులిహా.
సినిమా కథలు చెప్పొద్దన్నా. పాయింట్లోకి రా, పాయింట్లోకి రా.
అదే నా దగ్గర స్టాకు చెల్లేదాకా.
బజార్లోకి పైనుంచి బస్తాలు తగ్గకూడదు అంతేనా?
అవును బాబు.
దానికేముందిరండి, అలాగే సమ్మెలు చేయించో, జైల్లో పెట్టించో, ఓడలు ముంచో ఓ నెల ఆపుతాను చాలా.
చాలు బాబు.
ఈ బిజినెస్ లో మీకు ఏళ్ళు అకారాల దాకా మిగులుద్ది అనుకుంటాను.
అమ్మమ్మమ్మ, అంత లేదండి
అదిగో మళ్ళీ సినిమా కథలు. లాభం కావాలంటే కొంత ఖర్చు అవుద్దండి, నేను ఎక్కువ అడగట్లేదు. ఓ రెండున్నర ఇప్పించండి, పనులు సరిపోతుంది.
బాబు, పిల్లల వాణ్ణి.
సరే అలా కానివ్వండి, రేపు తెల్లారేటప్పటికి మార్కెట్లో స్టాక్ తెప్పించి అమ్మించేస్తాను, నాలుగు మురిగిపోతాం.
వద్దు బాబు, తమ చిత్తం.
సరేనా సెక్రటరీ? మనోడు లక్ష అడ్వాన్స్ ఇస్తాడు. Hello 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 hello. ఏ ఊరు బాబు?
గదిలోకి వెళ్ళి మాట్లాడుకున్నారండి.
వద్దులేండి, గోళ్ళకు చెవులు ఉంటాయి. వ్యవహారాలు మాట్లాడుకోవడానికి ఇక్కడే సేఫ్టీ. చెప్పండి.
మీకు నాకు కాంప్రమైజేషన్ కుదిరితే ఓ కాలు తీయించేస్తానండి.
నాదే
మంద కాదండి, ఒకడదే. మా ఊళ్ళో ఒక ఆడ మనిషి ఒక మగ మనిషి ఉన్నారండి. వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగా శలామణి అయిపోతున్నారు. కానీ వాళ్ళిద్దరూ భార్యాభర్తలు కాదండి, వాళ్ళిద్దరిని ఎడగొట్టారు.
సెపరేషన్ కేసు అన్నమాట.
వాళ్ళిద్దరికీ కలిపి కొడుకున్నాడండి. ఆడు అసలు కొడుకు కాదండి, ఆడికి మెడికల్ కాలేజ్ సీటు కావాలండి. ఎంత అవుద్ది?
చెబుతాను. అంతేనా?
అంతేనంటే మరొకటి ఉందండి. ఆడుకో మేనమా ఉన్నాడండి. ఈడు డాక్టర్ ఆడికి ఇష్టం లేదండి. ఆడు కాలు తీయించాలండి. కాలు కాదండి, మట్టై చేయించేసామనుకోండి, ఎంత అవుద్ది?
ఓ అంతేనా?
అంతేనంటే ఇంకా విషయాలు ఉన్నాయండి. అవి నా సొంత విషయాలు అనుకోండి. మా ఊళ్ళో ప్రెసిడెంట్ ఉన్నాడండి. ఆడు నా సోయనో బావమరిది. ఆడిని దించేసి నన్ను నా సీటుకి ఎక్కించాలండి. ఎంత అవుద్ది?
అంతేనా?
అంతేనంటే ఇంకా బోల్డ్ అని విషయాలు ఉన్నాయండి. ముందు దీని రేటు తేల్చండి. సెపరేషన్కి ఎంత అవుద్ది, కాలేజ్ సీటుకి ఎంత అవుద్ది, ప్రెసిడెంట్ సీటుకి ఎంత అవుద్ది, మర్డర్కి ఎంత అవుద్ది, మర్డర్కి కాలేజ్ సీటుకి ఎంత అవుద్ది, కాలేజ్ సీటుకి సెపరేషన్కి మర్డర్కి ఎంత అవుద్ది, ఓల్ మొత్తం ఓల్ చేయాలని ఎంత అవుద్ది, కన్సెషన్ ఏమైనా ఉందా? ఈ విషయంలో మీకు నాకు కాంప్రమైజేషన్ కుదిరితే నా జిల్లా ఓల్ మొత్తం తీసుకొచ్చి మీ చేతుల్లో పెడతాను. మీరు నూటికి రెండు రూపాయలు కమిషన్ ఇవ్వాలి.
ఇదంత అర్రిబుర్రిగా తెలిసి వ్యవహారం కాదు. రేటు లిస్ట్ చూసి చెప్తాను. సెక్రటరీ, చూడు, ఇతను నిజంగా బిజినెస్ మీద వచ్చాడా లేక మన లొసుగులు ఏమన్నా కూపీ లాగి? బాగా కన్నే చూడు, ఏమన్నా అనుమానం తగిలిందా డిక్కీలో వేయించి.
Yes sir.
మా సెక్రటరీ మారుతా అండి. Hello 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 Joginatham గారా?
తమకు ఫోన్లో చెప్పాను కదండి, వీరే శ్రీ.
పేర్లు ఎందుకు, పని కనుక్కో.
అబ్బా పెద్ద పనే. ఒక తాళి తెంపాల, మరో తాళి కట్టించాలి, చాలా ఖర్చు.
రెండోది మేము చూసుకుంటాం, ఒకటో చాలని చెప్పు.
అసలు తమ లోపలికి దయచేయండి, అక్కడ మాట్లాడుకుందాం. దయచేయండి.
కుడికాయలు పెట్టండి, కుడికాయలు.
చాలంటే సరేగానండి, ఆ మొదటి పని ఉందేం జోగినాథం గారు, అదే పెద్ద పని. ఏదో పీటల మీద పెళ్లి చెడగొట్టడం అంటే పర్లేదు కానీ ఇదేంటిది పచ్చడి సంసారంలో బగ్గును మంటెట్టేయడం. దయచేయండి. ఒక తాళి తెంచేయడం అంటే అమ్మమ్మమ్మమ్మ ఎంత మనేదండి నాలాంటి మనిషికి.
పాపం మనసు పాడై ఈ రాత్రికి తమ నిద్ర పట్టదండి.
అంతే కదండి మరి.
జోగినాథం
అయ్యా, ఆ రేటు విషయం
ఓ ఆకారానికి తగ్గదండి.
ఒక లకారం అవుతుందని.
సర్లేవయ్యా, భిన్నంగా సరే.
ఆ చిత్రం ఒప్పుకున్నారండి.
అంటే ఈ రేటు నేను టెంపరవరీగా చెప్పానండి, పని అంతా పూర్తయ్యాక ఫైనల్ గా ఫిక్స్ చేసుకో.
పోనీ అలా చేసుకుందామండి.
బాబు గారు, అయ్య బాబు అలా సూచిస్తారేటండి? ఆవిడ ఎవరు అనుకుంటున్నారు? పెద్ద ఆఫీసర్ గారు భార్య, ఇద్దరు పిల్లలు.
అలాగా, ఏదో డ్యాన్స్ రకంగా ఉంటే ఏమిటా అని.
బాగుందండి దీని సిగదరగా. ఆఫీసర్లు పిల్లలు డ్యాన్స్ చేయకూడదేటండి? కళాపోషణ. పొద్దుత్మాను తిందొంగుంటే ఇక గొడ్డుకి మడిసికి తేడా ఏటుంటదండి? ఓ ఆట ఓ పాట. నా మటుకు నాకు కళ అంటే వల్లమాలిన పేణం అండి. అంచేతే డ్యాన్స్ కోసం సెపరేషన్ గా ఓ డిపార్ట్మెంటే పెట్టేశాను. సెక్రటరీ బొండాలు ఉండండి బాబు, ఉండండి, రండి.
ఉండండి ఉండండి ఉండండి. ముందు చీరలు చీరలు. వెనకడికి విష్ణుమూర్తులు వారు స్వయంగా ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోరా భక్త అంటే మా మేనమామ చెవిలో ఎంటుకలు మొలిపించు తతి మీద నేను చూసుకుంటానన్నట. అట్టాగుంది నీ కథ. దానికి ఇడాకులు నీ కూతురికి పెళ్లి రెండు నేనే చేయిస్తానంటే అక్కర్లేదు, ఆ మొదటి చాలు, రెండోది నేను చూసుకుంటానన్నావు. ఏం చూసుకున్నావు?
అయ్యా అయిపోయింది ఏదో అయిపోయింది. కర్తవ్యం ఆలోచించి కాండ జరిపించండి. శ్రీవారు ఆ ఘటనా ఘటన సమర్థులు తలుచుకుంటే ఏమైనా చేయగలరు.
ఖాళీ చంపడం తేలికే, కానీ కట్టడం అంటే మాటలేటి, ఖర్చు అవుద్ది. రెండు లక్షలు గుమ్మరించాలి.
Two lakhs too much.
ఇలా రావా? అసలు మన వ్యవహారం ఏంటి, మనమేంటి, మన బతుకేటి, అది ఆలోచించాలి కదా. ఇంటో ఇంటో మేనరికాన్ని కాదని చెప్పేసి ఆడ పరాయి పిల్లను పెళ్లి చేసుకున్నాడు. అప్పుడే పోయింది మనకి మన అమ్మాయికి ఉన్న వాల్యుయేషన్. సరే, ఆ వచ్చిన దాన్ని తాడు పెంచేమే అనుకుండయ్యా. అప్పుడైనా దీన్నాడు పెళ్ళాడతానన్నాడా? లేదే. ఇక మరెవడు చేసుకుంటాడు దీన్ని? అది అలా ఉంచు. అసలే మన హిస్టరీ అంతంత మాత్రం. హిస్టరీ సింపేస్తే సిరిగిపోదు, చెరిపేస్తే చెరిగిపోదు. అంచేత చింపితే సుఖం లేదు. అక్కడ ఆడు అలా గుద్దేస్తానే ఉంటాడు, మనకి ఇలాగ వచ్చేస్తానే ఉంటాడు.
మీరు అన్న రెండు లక్షలు ఇచ్చేసారే అనుకోండి, శ్రీధరం బాబు మొండిగెత్తి కూర్చున్నాడే, అతన్ని ఎలా ఒప్పిస్తారు మరి?
ఆడు కాకపోతే ఆడు బాబును ఒప్పించేస్తా. అసలు ఆ మాటకు వస్తే కుర్రోడు ఇప్పుడు ఇండియాలోనే ఉన్నాడు, అమ్మా బాబు ఫారిన్ దేశంలో ఉన్నారు. గుళ్ళు గోపురాలు చూడడానికి అని చెప్పి ఈ టెంపరవరీగా ఇక్కడికి వచ్చాడు. అంచేత మీరు సై అంటే రేపే పెళ్లి ఏర్పాటు చేయించేస్తా.
కుర్రాడు బుద్ధిమంతుడేగా, పిల్లని జాగ్రత్తగా చూసుకుంటాడుగా.
బంగారం మేలిం బంగారం. నా రెండు కాకాడుకో లక్ష ఇచ్చేస్తే దమ్మిడీ ఖర్చు లేకుండా రేపే రిజిస్ట్రేషన్ ఆఫీసులో పెళ్లి చేయించేస్తాను.
రెండల్లా మూడు చేసావు, ఎక్కడి నుంచి దానయ్యా?
అయ్యా ఉండండి బాబు, అలా కానివ్వండి.
ఆ గది ఆ గొడవ మాకు వదిలేసేయండి. జోగినాథం, ఆ బంగ్లాకి నన్ను పెద్ద మేనేజర్గా వేయించేయి, పవర్ ఆఫ్ టర్నామా నా పేరు రాయించేయి. ఈ పని నువ్వు తప్ప ఈ భూమి మీద మరొకటి చేయలేడు. ఒరే ఒరే వారిని తెగతరగా పొండ, నువ్వే సమర్థుడివి, నువ్వే చేయించాలి.
నిమిషాలమే ఏం చేస్తాను బాబు.
ఎవరు అక్కడ? జోగినాథం గారికి బొండం.